వర్షాకాలంలో పారిశుద్ధ్య కార్మికుల సేవలు ఎనలేనివని టిడిపి బీసీ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ధర్మవరం సుబ్బారావు ప్రశంసించారు. దసరా పండుగను పురస్కరించుకొని నెల్లూరు నగరం 47వ డివిజన్లో మాజీ corporator Dharmavaram Sujatharao, TDP incharge doctor Ganesh Kumar స్థానిక టీడీపీ నేతలతో కలిసి పారిశుద్ధ్య కార్మికులకి రెయిన్ కిట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ వర్షాకాలంలో ప్రజల ఆరోగ్య రక్షణకు నిత్యం శ్రమించే పారిశుద్ధ్య కార్మికుల సేవలు మరువలేనివని కొనియాడారు. వర్షాకాలంలో కార్మికులు ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతోనే మంత్రి నారాయణ సూచనలతో ఈ కార్యక్రమం చేపట్టామని తెలిపారు. ఈ కార్యక్రమంలో యూనిట్ ఇన్ఛార్జ్ అద్దంకి చంద్రశేఖర్, అధ్యక్షులు సిద్ది కళాచారి, ప్రధాన కార్యదర్శి కల్వగుంట భాస్కర్, ఇన్ఛార్జీలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కార్మికులంటే చాలా కష్టమైన పని. ఎందుకంటే ప్రతిరోజు నిత్యం చెత్త పేరుకుపోతుంది. అదే ప్రజల ఆరోగ్యానికి హానికరం. అలాగే అనేక రోగాలు, అనేక జబ్బులు, ఇవన్నిటికి కూడా పారిశుద్ధం అధ్వానంగా ఉంటే ఇవన్నీ కూడా ప్రజలకి ప్రబల. ఈ మధ్య వైరల్ ఫీవర్ అంటే ప్రతి ఒక్కరికి కూడా జ్వరాలు వస్తున్నాయి. ఎక్కడ చూసినా జ్వరాలు, ఈ దోమలు, ఈ చెత్త, ఇవన్నీ వల్ల ఇవన్నిటికి కూడా పారిశుద్ధ కార్యక్రమాలు ప్రతిరోజు నిత్యం పనిచేస్తున్నారు. నిత్యం పనిచేసి మన ప్రజల ఆరోగ్యాన్ని కాపాడేందుకు వాళ్ళు సకల విధాల ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళు వర్షం వస్తే తడిసిపోతున్నారు, వర్షంలో కూడా పనిచేస్తున్నారు. మేము ఒకటే అనుకున్నాం, వర్షంలో పనిచేసే వాళ్ళకి ఒక రైన్ కోట్ అంటే ఒక డ్రెస్ ఇస్తే వర్షంలో పనిచేసి తడవకుండా ఉంటారని ఒక రైన్ కోట్లు ఈరోజు మన 47 డివిజన్ ప్రక్కన మన మాజీ కార్పొరేటర్ సుజాతారావు, అలాగే ఇన్ఛార్జ్ గణేష్ కుమార్, వీళ్ళందరూ నాయకులు, అధ్యక్షులు అందరూ వచ్చారు. మన ఫిరోజ్ బాయ్ గారు, వీరందరి సమక్షంలో భాస్కరు, కలగుంట భాస్కర్, అద్దంకి చంద్రశేఖరు, అలాగే సుధా కంచి కృష్ణ, మన సిద్ధకళాచారి, మన వీరమల చంద్ర వీళ్ళందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వాళ్ళే ప్రతి ఒక్కరూ పారిశుద్ధ కార్యక్రమాలకి భద్రత కల్పించాలని చెప్పడం జరిగింది. అదే ప్రకారంగా మేము అందరికి కూడా ఈరోజు డ్రెస్సులు మా మున్సిపల్ కార్మికులకి ఇవ్వడం, రాష్ట్రం అంతా కూడా వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది. అందువల్ల రాష్ట్రం మొత్తం మీద కూడా పారిశుద్ధ కార్మికులకు రక్షణగా వాళ్ళకి రైన్ కోట్లు అయితే ఏదైనా కానీ కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఈరోజు కోరుతున్నాం.
ఈరోజు Nellore city 47 division TDP BCCL రాష్ట్ర ఉపాధ్యక్షులు ధర్మవరం సుబ్బారావు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఒక మంచి కార్యక్రమం, ఒక మహత్తర కార్యక్రమం, పారిశుద్ధ్య కార్మికులకు ఏదో ఒకటి చేయాలని వాళ్ళ ఆలోచనతో రెయిన్ కోట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ మా బూత్ కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, అలాగే అధ్యక్షులు, మాజీ కార్పొరేటర్ ధర్మవరం సుజాతారావు గారు, అలాగే మా మహిళా టీం కానీ పొలిటికల్ టీం కానీ ఇక్కడ పారిశుద్ధ్య కార్మికులు ప్రతి ఒక్కరందరూ కలిసి ఈరోజు ఘనంగా ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా మనం అనుకుంటే ఈరోజు మనం అందరం రక్షణ కల్పించే విధంగా వీళ్ళందరూ ఒక యుద్ధ సైనికుల్లాగా పొద్దున్న లేస్తే పనిచేస్తున్న మన పారిశుద్ధ్య కార్మికులు అందరికీ మనం అందరం వాళ్ళకి ప్రతి నిత్యం వాళ్ళకి తోడుగా ఉంటూ అన్ని విధాలుగా మనం సహాయం చేయాలని, మనమే కాదు ప్రతిరోజు వాళ్ళకి ఏమేమి కావాలని మనం చూస్తూ వాళ్ళకి కూడా వాళ్ళకి మన ఆరోగ్యాన్ని రక్షణ కల్పించే విధంగా మనకి తోడ్పడతారు కాబట్టి వాళ్ళకు కూడా సహాయం అందించాలని ఈరోజు ఒక దృక్పథంతో ఈరోజు రెయిన్ కోట్లు వర్షంలో పనిచేస్తున్నప్పుడు ఎవరు పట్టించుకునే వాళ్ళ సమస్యలు ఎవరు పట్టించుకునే దాఖలాలు లేవు. వాళ్ళకి ఒక రెయిన్ కోట్ అందించాలని ఈరోజు ఒక మంచి ఆలోచనతో ధర్మవరం సుబ్బారావు గారు ఈరోజు అందరికీ ఈ విధంగా పంపిణీ చేయడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరూ ఈరోజు మనం స్వచ్ఛంగా ఇక్కడ ప్రతి ఒక్కరు ఇక్కడ శానిటేషన్ కానీ పనులు కానీ నిత్యం వాళ్ళు కష్టపడతారంటే మన ఆరోగ్యం రక్షణ కోసం ఈరోజు డివిజన్లో వ్యాప్తంగా ఈరోజు ప్రతిరోజు నిత్యం కష్టపడుతున్నారు. వాళ్ళ కోసం ప్రతి ఒక్కరూ సహాయం అందించాలని మనం కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
చందన స్వర్ణ మందిర్లో దసరా దీపావళి బంగారు వెలుగులు, ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు 4000 రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు 3% నుండి, వడ్డాణాలపై తరుగు 10% నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై 100% వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. ప్రతి 5000 రూపాయల కొనుగోలుపై కూపన్ పొంది daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.